హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచం వేగంగా మారిపోతోంది. ఈ మార్పులకు వెనుక ఉన్న అసలు శక్తి ఏమిటో తెలుసా? అది Artificial Intelligence లేదా AI. ఈ రోజు మనం తెలుసుకోబోయేది AI అంటే ఏమిటి, ఎందుకు అంత ప్రాధాన్యం పెరిగింది, ఇంకా AI నేర్చుకుంటే మీ కెరీర్ ఎలా బంగారు భవిష్యత్తు పొందుతుందో. ఇప్పుడు ఎక్కడ చూసినా AI ప్రభావం మొబైల్ యాప్స్లో, మెడికల్ రీసెర్చ్లో, ఎంటర్టైన్మెంట్లో, ఎడ్యుకేషన్లో. నిపుణుల ప్రకారం భవిష్యత్తు మొత్తం AI చుట్టూనే తిరుగుతుంది. Meta, Google deep mind, open AI లాంటి కంపెనీలు ఇప్పటికే కోట్ల ప్యాకేజీలు ఇచ్చి AI నిపుణులను నియమించుకుంటున్నాయి. అంటే మీరు AI నేర్చుకుంటే ఉద్యోగ అవకాశాలు పక్కా, అది కోట్లలో సాలరీలతో. కానీ జ్ఞానం మాత్రమే చాలదు, సరైన నైపుణ్యాలు కూడా కావాలి. AI రంగంలో రాణించాలంటే మీరు నేర్చుకోవాల్సినవి: గణితం, calculus, algebra, probability, machine learning algorithms, programming languages, ముఖ్యంగా Python, data analysis, research skills. ఇవన్నీ మాస్టర్ చేస్తే మీరు గ్లోబల్ కంపెనీలకు కావలసిన ప్రొఫెషనల్ అవుతారు. AI నేర్చుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. 12వ తరగతి తర్వాత B Tech in Artificial Intelligence 4 years, BSc in AI data science 3 years, graduation తర్వాత M.Tech MSc in AI. ఇవన్నీ మీ కెరీర్కు బలమైన పునాది. అలాగే లో IISc Bengaluru, IIT Bombay, IIT Delhi ఇవి టాప్ 100లో ఉన్న ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలు. అంతేకాదు, MIT, Carnegie Mellon, Oxford university లాంటి టాప్ గ్లోబల్ యూనివర్సిటీలలో కూడా AI చదివే అవకాశం ఉంది. ఆన్లైన్ కోర్సులు. ఇంట్లోనే AI నేర్చుకోవచ్చని మీకు తెలుసా? ఐఐటి ప్రొఫెసర్లు, గ్లోబల్ ఎక్స్పర్ట్స్ ఉచితంగా లేదా తక్కువ ఖర్చుతో ఆన్లైన్ కోర్సులు అందిస్తున్నారు. కొన్ని ముఖ్యమైనవి: Python for AI, AI in cricket analytics, AI in physics, AI in chemistry, drug design, molecular prediction, AI in accounting. ఇవన్నీ సర్టిఫికేట్తో వస్తాయి. అంటే మీ రిజ్యూమేకు బంగారు అక్షరాలు. అందుకే AI నేర్చుకోవడం ఇప్పుడు ఒక ఆప్షన్ కాదు, అది భవిష్యత్తు కోసం తప్పనిసరి. ఉద్యోగాలు కావాలా? స్టార్టప్ ప్రారంభించాలా? లేక గ్లోబల్ కంపెనీల్లో రాణించాలా? ఒక్క సమాధానం, AI నేర్చుకోండి. మీ అభిప్రాయం ఏంటి? AI నేర్చుకోవడానికి మీరు ఏ కోర్సును ఎంచుకోవాలనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో రాయండి. జ్ఞానం పంచుకుంటూ అభివృద్ధి సాధిద్దాం. జై హింద్.